హాయ్ ఫ్రెండ్స్, దోసకాయ పచ్చడి చేస్తున్నా ఈరోజు. దానికి కావాల్సిన పదార్థాలు పల్లీలు, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు. ఇవి మంచిగా ఫ్రై చేసిన ఏంపిన నూనె వేసి. ఇవి దోసకాయలు మంచిగా ఒక పావు కిలో అన్నీ సన్నగా కట్ చేసి, టమాటాలు ఒక మూడు, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి దీనిలో కూడా ఆయిల్ ఉడికించిన. ఇది మిక్సీకి వేస్తా. ఇప్పుడు ఆయిల్ వేసుకొని కొంచెం ఎల్లిపాయలు నలగమలగ దంచుకొని వేసుకోవాలి, ఒట్టిమిర్చి వేసుకోవాలి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇది మంచిగా వేగిన తర్వాత ఈ చట్నీలో కలపాలి. ఈ చట్నీలో ఇట్లా పోసి పెట్టుకొని వేసుకోవాలి. ఇది మంచిగా ఉంటుంది ఇట్లా దోసకాయ పచ్చడి. కొంచెం పల్లీలు దోసకాయలు మంచిగా నూనెలో వేపుకొని మంచిగా మెత్తగా కాకుండా కొంచెం బరప బరప వేసుకోవాలి. టేస్టీ టేస్టీ దోసకాయ పచ్చడి మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా చేయండి.